హాయ్ ఫ్రెండ్స్, సుబహాన్ అల్లా M D vegetable nursery, M D Hasan Agritech, Gunreddypalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు శనివారం. ఓన్లీ HubliMarket ఒక్కటే ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో చూస్తున్న ప్రతి ఒక్కరన్నా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి అన్న. మనం చెప్పే సమాచారం మీకు ఎక్కడ దొరకదన్నా. HubliMarket ఈరోజు పరిస్థితి అయితే మాత్రం ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం చాలా స్పీడ్గా ఉందన్న. దయచేసి రైతు మిత్రులు కొత్త అయినా సరే ఏసీలో సరుకు డబ్బి కానీ కడ్డీ కానీ అమ్ముకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మార్కెట్ కొంచెం స్పీడప్ అయిందన్న. దాన్ని బట్టి మీ బస్తాలు ఐదు వందలు ఉంటే రెండు వందలు అమ్మండి అన్న, రెండు వందలు మళ్ళీ చూసుకొని అమ్మండి. ఐదు వందలు ఉన్న వాళ్ళకి చెప్తా ఉన్నా, నేను ఎందుకు చెప్తా ఉన్నా మీరు అర్థం చేసుకోండి. మార్కెట్ ఒకవేళ ఇదే స్టడీగా ఉందనుకో మళ్ళీ అమ్మేసుకోవచ్చు. అది నా వ్యక్తిగత అభిప్రాయం. మీరు ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి, ఎందుకంటే మార్కెట్ కొంచెం స్పీడప్ అయింది కాబట్టి చెప్తున్నా. ఏసీ కానీ కొత్త అయినా సరే ఎవరైనా సరే అది నా వ్యక్తిగత అభిప్రాయం. మీరు ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏసీ అయితే దగ్గర దగ్గర ఒక ఐదు వందల నుంచి వెయ్యి బస్తాలు మాత్రమే వచ్చినాయి. అదే కనుక కొత్త అయితే మాత్రం పదివేల ఐదు వందల బస్తాలు హుబ్లీ మార్కెట్కి ఈరోజు అయితే రావడం అయితే జరిగిందన్న. హుబ్లీ మార్కెట్కి ఈరోజు వచ్చిన సరుకులో మనకు డబ్బి బ్యాడ్కి చూసుకుంటే మనకు నలభై వేల కానించి అంటే ముప్పై వేల కానించి అరవై ఐదు వేల ఐదు వందల వరకు అయితే ఈరోజు వేయడం అయితే జరిగింది. అరవై ఐదు వేల ఐదు వందల వరకు ఈరోజు స్పీడ్గా వేయడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ బాగుంటాయి, ఎందుకంటే అనుకున్నంత స్థాయిలో సరుకు లేకపోవడం, అనుకున్నంత స్థాయిలో ఏసీలో కూడా అన్న మీరు ఒకసారి చూసుకోండి. నా నేను అక్కడికి వెళ్ళాను కదా బ్యాడికి, మీరు అనుకున్నంత స్థాయిలో అయితే మాత్రం డబ్బీ కడ్డీ అయితే స్టాకులు అయితే లేవు. టూ జీరో ఫోర్ త్రీ కూడా లేవు. డబల్ ఫైవ్ త్రీ వన్ మాత్రమే అనుకున్నంత స్థాయి కంటే కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్తా ఉన్నారు ప్రస్తుతానికైతే. రేపు ఫుల్ వీడియో చెప్తా, మార్కెట్ గురించి అన్ని రకాలుగా మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అన్న మార్కెట్ మీరు అమ్ముకోవాలనే ఉద్దేశం ఉంటే కొత్త అయినా సరే క్వాలిటీ బాగుంటే యాభై ఐదు వేల వరకు వేయడం జరుగుతూ ఉంటుందన్న. డీలక్స్ సూపర్ నీళ్లు కట్టకుండా తీసుకొచ్చినవి మాత్రమే అరవై ఐదు వేలు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అరవై వేల వరకు కూడా మంచి క్వాలిటీ నీళ్లు కట్టినవి కూడా వేస్తూ ఉన్నారు. కొంచెం అటు ఇటుగా యాభై అన్న మీరు ముప్పై వేల కానుంచి యాభై ఐదు వేల వరకు మాత్రమే చూసుకోండి అన్న. మీ క్వాలిటీ బాగుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి రేట్ పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా లోయెస్ట్ ప్రైస్ ఇరవై నుంచి ముప్పై వేలు కూడా వేస్తూ ఉంటారు. అదే గనక ఈ రోజు అన్న కడ్డీ చెప్తా, తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఈరోజు పద్దెనిమిది వేలు వేసారన్న, పద్దెనిమిది వేలు వేసారు. కారం మిల్లులు కానీ విపరీతంగా ఆయిల్కి సంబంధించిన వెరైటీలు బాగా కలర్ ఉండి థమ్స్అప్ కలర్ ఉండి బాగా వాళ్ళకి షైనింగ్లో ఉంటే మాత్రం మంచి క్వాలిటీ మంచి రేటు. అంతకుముందు వారం పదిహేడు వేలు ఉన్నది, ఈ వారం పద్దెనిమిది వేలకు తీసుకురావడం జరిగింది. చూసుకోండి, పదివేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల వరకు ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు కడ్డీ చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై వేల కానించి యాభై మూడు వేలు యాభై ఐదు వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది అన్న. మార్కెట్ పెరిగేదాన్ని ఎవ్వరు ఆపలేరన్నా. డిమాండ్ అనేది క్రియేట్ కావాలంటే సరుకు తక్కువ కనపడాలి, అనుకున్నంత స్థాయిలో డిమాండ్ అనేది ఏర్పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే తక్కువ సరుకు ఉన్నప్పుడు ఎక్కువ మంది వ్యాపారస్తులు వచ్చినప్పుడు మాకు దొరకదేమన్న ఆశతోటి ఖచ్చితంగా కొనడం అయితే జరుగుతూ ఉంటుంది. అదే విధంగా ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు కొన్ని క్వాలిటీలు, ముప్పై వేల కానించి నలభై వేల వరకు కొన్ని క్వాలిటీలు, నలభై వేల కానించి యాభై వేల వరకు కొన్ని క్వాలిటీలు, సూపర్ డీలక్స్ విత్తనాలకు పనికొస్తాయి అనుకుంటే యాభై మూడు వేల కానించి యాభై ఐదు వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే ఈరోజు మనకు దగ్గర దగ్గర పదహైదు వేల కానించి ఇరవై ఐదు ఇరవై ఆరు వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. Two zero four three two zero four three కూడా స్పీడప్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉందన్న. ఇంకా సర్పన్ వన్ జీరో టూ చూసుకుంటే ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మీకు నెంబర్ ఫైవ్లు కానీ త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఇవన్నీ అక్కడ మార్కెట్ చూసుకుంటే మనకు పదివేల కానించి పదిహేడు వేల వరకు మాత్రమే అక్కడ వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి డబ్బి మనకు ప్రస్తుతానికి మార్కెట్ ఇరవై వేల కానించి నలభై వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే పదివేల కానించి పదహైదు వేల వరకు మాత్రమే వేయడం జరుగుతూ ఉంది. అదే కనుక టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే పదివేల కానించి దగ్గర దగ్గర పంతొమ్మిది ఇరవై వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. కడ్డీ చూసుకుంటే ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్ గా హుబ్లీ మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉందన్న. ఖచ్చితంగా మీకు అమ్ముకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఏసీలో ఉన్న సరుకు అమ్ముకోండి, మాకు ధైర్యం ఉంది ఇంకా పెరిగిద్ది అని ఆశ ఉన్న వాళ్ళు మాత్రం ఉంచుకోవడానికి ట్రై చేయండి. కొత్త సరుకు కూడా బాగా డిమాండ్ ఉండే అవకాశం కనిపిస్తా ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్కెట్ను ఫాలో కండి అన్న. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.